ప్రస్తుతం రాష్ట్రంలో ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో చేసిన తప్పుని సరిదిద్దుకోవడానికి, ప్రజల్లో కోల్పోయిన ప్రతిష్టని కాపాడుకోవడానికి పిల్లి మొగ్గలేస్తోంది. చాలా దుర్మార్గంగా కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని వివాదాల్లోకి లాక్కొచ్చి ఆయన పవిత్ర ప్రసాదాన్ని అపవిత్రమని, అందులో జంతువుల కొవ్వులు కలిపారని పచ్చిగా మాట్లాడిన చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రంలో ఇంచుమించుగా అధికారంలోకి వచ్చినప్పటి నుంచి, ఆ తర్వాత కొద్ది నెలల నుంచే ఈ దుష్ప్రచారానికి తెరదీశారు. సిబిఐ సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సిబిఐ ఒక కమిటీ వేసి దాంట్లో రాష్ట్ర ప్రభుత్వ అధికారులను కూడా నియమించి ఆ కమిటీ ఇచ్చిన నివేదిక తాను అనుకున్నట్టుగా రాలేదని చంద్రబాబు నాయుడు గారు విపరీతంగా బాధపడిపోతున్నారు. విపరీతంగా బాధపడి వాళ్ళు ఏ స్థాయికి వచ్చారంటే ఎలా అయినా సరే తిరుపతి లడ్డూలో జంతువుల కొవ్వు కలిసినట్టుగా నిరూపించాలని తాపత్రయపడే స్థాయికి వచ్చారు ఆయన. ఎందుకు ఇంత దిగజారిపోతున్నారని అడుగుతున్నాం మేము. ఇది అన్యాయం కాదా? ఇది మీరు వెంకటేశ్వర స్వామిని ఆయన పవిత్రతని దెబ్బతీయడం కాదా? జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బతీయాలనే కుట్రతో అది సాక్షాత్తు కలియుగ దైవాన్ని మీరు కించపరుస్తున్నట్టు కాదా అని ప్రశ్నిస్తున్నాం. ఇంకా దిగజారిపోయి రోజు రోజుకి దిగజారిపోయి ఈరోజు ఆయన మాట్లాడారు. ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి మాట్లాడని మాటలని మాట్లాడాడు ఆయన. ఆయన అంటారు, బాత్రూముల్లో వాడే కెమికల్స్ తిరుపతి లడ్డూ ప్రసాదంలో కలిపారు అని మాట్లాడుతున్నారు. ఇంకెంతకన్నా దిగజారుడుతనం ఉంటుందా? హార్పిక్ వంటి బాత్రూమ్ కడిగే కెమికల్స్ని దాంట్లో వాడారని ఎల్లో మీడియా ఒక మూడు నాలుగు రోజుల నుంచి మొదలుపెట్టింది. ఇవాళ అదే రాగాన్ని చంద్రబాబు నాయుడు గారు అందుకున్నాడు. బాత్రూంలో వాడే హార్పిక్ అసలు నిజంగా లడ్డూలో కలిపితే అసలు ఎవడైనా సరే బతికుంటారా తిన్నవాడు? ఎవరైనా సరే అనారోగ్యానికి గురి కాకుండా ఉంటాడా? ఇంగిత జ్ఞానం కూడా లేని విధంగా ఈ ప్రభుత్వం ప్రచారం చేస్తుంది. ఎవరో భోలే బాబా డైరీ వాళ్ళు కెమికల్స్ పర్చేజ్ చేసినట్టుగా ఆ రిపోర్ట్లో ఉంది కనుక ఆ డైరీ పర్చేజ్ చేసిన కెమికల్స్ అన్ని దీంట్లో కలిపారు అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. అది కూడా ఏదో ఎనిమిది ఎనిమిది వేల తొమ్మిది వందల కేజీలో ఎంతో. అసలు ఇంత పచ్చిగా ఒక ముఖ్యమంత్రి స్థాయి, చాలా సీనియర్ నాయకుడు, ఈ దేశంలోనే నేను చాలా పేరున్న నాయకుడిని, మోడీ కన్నా సీనియర్ అని చెప్పేవాడు ఇలాంటి మాటలు మాట్లాడొచ్చా?
బాధ్యత రాహిత్యం కాదా? పైగా ఆయన ఏం చెప్తాడు, మీడియాలో కూడా చెప్తున్నారు, పత్రికలో రాస్తున్నారు అని చెప్తున్నాడు. ఎవరి పత్రికలు అవి? మీరు పెంచి పోషిస్తూ మీ మద్దతు కోసం మాత్రమే పనిచేస్తున్న పత్రికలు కాదా? ఛానల్స్ కాదా? మీ మద్దతు కోసం మాత్రమే ఏకైక ఎజెండాతో పనిచేస్తున్న ఆ ఛానల్స్లోనూ పత్రికల్లోనూ రాసి వాటిని నిజమని నమ్మించడానికి మీరు కూడా మాట్లాడితే ఎంతకన్నా దిగజారుడుతనం ఉంటుందా అని మేము అడుగుతున్నాం. మొన్నటి వరకు ఏమన్నారు? ఆవు కొవ్వు అన్నారు, పంది కొవ్వు అన్నారు, చేప నూనె అన్నారు. అవేవీ లేవని చెప్పి సిట్ నివేదిక వస్తే సిబిఐ నివేదిక, ఇప్పుడు ఆ నివేదిక కరెక్ట్ కాదన్నట్టుగా ఇంకొక ఏకసభ్య కమిషన్ నియమిస్తామంటున్నారు. చంద్రబాబు నాయుడు నిన్నటి వరకు చెప్పిన జంతు కొవ్వుల కథ ఆపేశాడు. ఆపేసి దాన్ని కొంచెం తగ్గించి డైల్యూట్ చేసి ఇప్పుడు కెమికల్స్ అంటాడు ఆయన. జనం ఏమనుకుంటున్నారో మీరు బయట ఇన్ఫర్మేషన్ తెప్పించుకోండి. ఇంత దిగజారిపోవడం అవసరం ఆ పదవుల కోసం అని చెప్పి చాలా దారుణ దారుణంగా మీ గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. అసలు కల్తీ లడ్డు అనే వ్యవహారం ఈ తెర మీదకి తీసుకొచ్చినప్పటి నుంచి పరిపాలన గాలికి వదిలేశారు. గాలికి వదిలేసి ఇవాళ మీరు మాట్లాడింది, మీరు చేసిన ప్రచారం తప్పని తేలిన వెంటనే నిన్న మళ్ళీ మొత్తం అందరినీ తీసుకొచ్చి ఆ పైన కూర్చోబెట్టి స్టేజ్ మీద ప్రెస్ మీట్ పెడతారు. అసలు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎప్పుడైనా సరే మీ కూటమి భాగస్వాముల్ని కలుపుకుని ఒక మంచి పని కోసం ప్రెస్ మీట్ పెట్టారా? ఒక్క మంచి పని చెప్పడానికి ప్రెస్ మీట్ పెట్టారా? ఓ పక్కన పవన్ కళ్యాణ్ గారిని, ఇంకో పక్కనేమో బీజేపీ అధ్యక్షుడు మాధవ్ గారిని కూర్చోబెట్టుకుని ఎప్పుడైనా పెట్టారా మీరు ప్రెస్ మీట్? ఇప్పుడు ఏం రాస్తారు ఇవాళ? బీజేపీ మరింత క్రియాశీలకంగా రావాలి, కల్తీ లడ్డు వ్యవహారాన్ని కల్తీ లడ్డు వ్యవహారాన్ని మీ పార్టీ ద్వారా మరింత బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని బీజేపీకి చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా ఇవాళ ఆంధ్రజ్యోతిలో రాశారు. అర్థమైంది కదా? అంటే బీజేపీ భుజం మీద తుపాకీ పెట్టే కార్యక్రమం. బీజేపీని దీంట్లోకి లాక్కొచ్చి ఈయన ఎక్కడ శక్తి సరిపోవట్లేదు కాబట్టి కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ అయితే ఇంకొంచెం బలంగా దీన్ని జగన్ గారి మీద రుద్దొచ్చని భావిస్తున్నట్టుగా ఉన్నారు. రాశారు ఇవాళ ఆంధ్రజ్యోతిలో, బీజేపీ మరింత క్రియాశీలంగా కావాలి, కల్తీ లడ్డు వ్యవహారాన్ని మీ పార్టీ ద్వారా మరింత బలంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అని చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా రాశారు. ఇంత దుర్మార్గమా? వాడకమే మొత్తం ఎవరిని పడితే వాడేయడమే. ఇప్పుడు మళ్ళీ ఎప్పుడైతే ఈ నిరుకుని పడ్డాడో ఇప్పుడు మళ్ళీ బీజేపీని వాడే కార్యక్రమం, బీజేపీని అడ్డు పెట్టుకునే కార్యక్రమం. మేము అడుగుతున్నాం, ఇవాళ వేసిన ఛార్జ్షీట్లో, సిబిఐ సిట్ ఇచ్చిన ఛార్జ్షీట్లో మీరు నియమించిన రాష్ట్ర ప్రభుత్వ అధికారులు కూడా ఉన్నప్పుడు దీన్ని మీరు ఎలా తప్పుపడతారు?
అది కాదని ఇప్పుడు ఏకసభ్య కమిషను. ఈ ఏకసభ్య కమిషన్ల కథలో పిట్ట కథలో ఈ రాష్ట్రం చాలాసార్లు చూసింది. ఇంతకుముందు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య గోదావరి పుష్కరాల్లో రాజమండ్రిలో ఇరవై తొమ్మిది మంది చంద్రబాబు నాయుడు గారి స్నానం సరదాకి తొక్కిసలాటలో చనిపోతే ఏకసభ్య కమిషన్ వేశారు. ఏసీ ఏం తేల్చారు? చంద్రబాబు నాయుడు గారు తప్పేం లేదు, మీడియా అత్యుత్సాహంతో వ్యవహరించడం వల్ల తొక్కిసలాట జరిగిందని తేల్చారు. ఇప్పుడు అలాగే చంద్రబాబు నాయుడు గారు తప్పించుకోవడం కోసం లేదా జగన్మోహన్ రెడ్డి గారిని ఇరికించడం కోసం ఈ ఏకసభ్య కమిషన్ కార్యక్రమం నడిపిస్తున్నారు. ఓ పని చేయండి, అదేదో ఏసీదేదో ఒక నలుగురు ఐదుగురు సభ్యులు తీసేయండి. ఈనాడు నుంచి ఒకళ్ళని, ఆంధ్రజ్యోతి, ఆ టీవీ ఫైవ్, ఇంకా మీ మద్దతు ఇచ్చే ఛానల్స్ ఉన్నాయి కదా, వాళ్ళని అందరిని పెట్టి వేసేసి మీకు కావాల్సినట్టు రాసేసుకోండి. ఏంటి ఇది? ఎంత దుర్మార్గమా? నిన్న నిన్న నుంచి సోషల్ మీడియాలో ఒకటి తిరుగుతోంది చాలా యాప్ట్గా. ఈ రాష్ట్రంలో పాలన గాలికి వదిలేశారు. ప్రభుత్వాన్ని ఎవరైనా చంద్రబాబు నాయుడు గారు మీరు ఆడబిడ్డ నిధి ఇస్తానన్నారు కదా, ఏమైంది అని అడిగారు అనుకోండి, తిరుపతి లడ్డూలో కల్తీ జరిగింది. రైతులకి ఉచిత పంటల బీమా ఇవ్వట్లేదేంటి అని అడిగారు అనుకోండి, తిరుపతి లడ్డూలో పందికొవ్వు కలిసింది. అమరావతి రైతులకి ప్లాట్స్ ఇవ్వలేదు, మళ్ళీ రెండో దశ పూలింగ్ ఏంటి అంటే తిరుపతి లడ్డూలో చేప నూనె కలిసింది. అయ్యా కనీసం రైతులకు గిట్టుబాటు ధరలు రావట్లేదు, మీరు కనీసం ఆ మార్కెటింగ్ ఫెసిలిటీ కూడా కల్పించలేకపోతున్నారంటే తిరుపతి లడ్డూలో ఆవు కొవ్వు కలిసింది. నిరుద్యోగ భృతి ఇస్తానన్నారు, ఏమైంది అంటే తిరుపతి లడ్డు కల్తీ జరిగింది. జాబ్ క్యాలెండర్ ఏది అంటే తిరుపతి లడ్డూలో పందికొవ్వు ఉంది. పోనీ నిరుద్యోగాలు నిరుద్యోగులకి అదేదో మీరు ఇస్తానన్న పెన్షన్స్ ఏమైనాయి అని అంటే తిరుపతి లడ్డూలో కెమికల్స్ కలిసినాయి. ఎంప్లాయీస్కి ఇంకా పీఆర్సీ ఎందుకు ఇవ్వలేదంటే తిరుపతి లడ్డూలో హార్పిక్ కలిపారు. అంటే ఈ తిరుపతి లడ్డు పేరు చెప్పి, కల్తీ పేరు చెప్పి ఈ మూడేళ్ళు కూడా గడిపేద్దామని ఫిక్స్ అయిపోయారు మీరు. జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లాలని ఇదే కార్యక్రమం. అసలు చాలా చిత్రం ఏంటంటే, మొన్న అంబటి రాంబాబు గారి ఇల్లు దుర్మార్గంగా తగలబెట్టినప్పుడు ఆయన ఇంటి మీద దాడి చేసిన తర్వాత పరామర్శించడానికి, సంఘీభావం చెప్పడానికి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే కొన్ని ఛానల్స్లో చెప్తున్నారు, ముప్పై కిలోమీటర్లకి ముప్పై ఐదు కిలోమీటర్లకి ఆరు గంటల ప్రయాణమా ఏంటిది జగన్మోహన్ రెడ్డి గారు అని.
ఇవాళ ఏం చేశారు? ఇబ్రహీంపట్నంలో జోగి రమేష్ గారు ఇంటి మీద పెట్రోల్ బాంబులు వేసి తగలబెడితే పరామర్శకని మా నాయకుడు జగన్ గారు వెళ్తానంటే రూట్ మార్చేశారు. అయినా సరే వేలల్లో ప్రజలు రోడ్ల మీదకి వస్తే ఉదయం బయలుదేరితే ఇప్పుడు చేరుకున్నారు ఆరు గంటలకి. ఇప్పుడు కూడా బాధపడతారేమో, ఇబ్రహీంపట్నం పదిహేను కిలోమీటర్లే, దీనికి కూడా మీరు ఏడు గంటల ప్రయాణం చేసి వెళ్తారా అని బాధపడతారేమో. ప్రజలు వచ్చినందుకు జగన్ గారి దగ్గరికి ప్రజలను తప్పుపడతారేమో తెలియదు. ఇవాళ మీకు తెలుసో లేదో జగన్ గారికి గ్రాఫ్ ఎలా ఉందో పేద ప్రజల్లో, ఈ రాష్ట్ర ప్రజల్లో ఈ రెండు పర్యటనలు మీకు అర్థమై ఉంటుంది. మీ మీద ఎంత వ్యతిరేకత పోగవుతుందో ఈ కార్యక్రమాల్లో ప్రజల స్పందన బట్టి మీకు అర్థమై ఉంటుంది. ఇప్పటికైనా సరే చౌకబారు రాజకీయాలు, ఇప్పటికైనా సరే దిగజారుడు రాజకీయాలు మానేసి మళ్ళీ ప్రజలు మీకు ఇచ్చారో లేకపోతే ఈవీఎంల వల్ల వచ్చిందో తెలియదు కానీ మీకు అధికారం వచ్చింది, దీన్ని ప్రజా సంక్షేమం కోసం వినియోగించమని చెప్పి చెప్తా ఉన్నాం. అంతేగాని ఎంతసేపు అయ్యో లడ్డూలో కల్తీ జరిగిందని జగన్మోహన్ రెడ్డి గారిని తప్పుపట్టే కార్యక్రమం చేయడం కోసం మీరు అన్ని స్థాయిలు దిగజారిపోతూ ఉన్నారో అర్థం చేసుకోండి. మీ మీ హయాంలో అద్భుతంగా చేసినట్టుగా మాట్లాడి అప్పుడు సింగాల్ గారు, ఇప్పుడు సింగాల్ గారే ఈవో, మరి ఎందుకు ట్రాన్స్ఫర్ చేశారు? దీన్ని ప్రక్షాళన చేయడం కోసం అధికారంలోకి వచ్చిన వెంటనే మొట్టమొదటిగా శ్యామలరావు గారికి ఈవోగా నియమించాను అన్నప్పుడు మరి శ్యామలరావుని ఎందుకు తీసేశారు? మీ టీటీడీ ఇవాళ మీకు ఒక రాజకీయ అస్త్రంగా మార్చుకుందామనే కార్యక్రమంలో ఉన్నారు మీరు. నిన్నగాక మొన్న కొద్ది రోజుల క్రితం అన్నవరం ప్రసాదంలో ఎలకలు తిరుగుతున్నాయని, సింహాచలం ప్రసాదంలో నత్తొచ్చిందని, శ్రీశైలం ప్రసాదం నాచిరకంగా ఉందని వార్తలు పొంకాను పొంకాలుగా వస్తున్నాయి. బహుశా మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి మీ సొంత మీడియా, మిమ్మల్ని మద్దతు ఇచ్చే మీడియా ఈ వార్తలు రాయకపోవచ్చు, కానీ సోషల్ మీడియా చూడడం తెలుస్తుంది మీకు ఎంత దుర్మార్గంగా ఉందో పరిస్థితి. ఆలయాల నిర్వహణ రాదు, దాని మీద దృష్టి లేదు. జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా అపప్రద పాలు చేయాలి, అప్రతిష్ట తీసుకురావాలని ఏకైక ఎజెండా తప్ప మీకు మరొకటి లేని విధంగా ఈ రకంగా పనిచేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా కొంచెం మారండి. మారి లెంపలేసుకుని లేని విషయాలు ప్రచారం చేస్తే మీకు ఇబ్బంది కలుగుతుంది. దేవుడి దగ్గర గేమ్స్ ఆడొద్దని చెప్పి మీకు చెప్తా ఉన్నాం. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం, అంత ఈజీగా మీరు రాజకీయాల్లోకి లాక్కు రాకండి. ఇది మీ మీకు ఇదేదో ఒక గొప్ప బ్రహ్మాస్త్రంలా దొరికిందనుకుంటున్నట్టున్నారు.
తిరిగి మీకే రివర్స్ అవుతుంది ఇది. ఇందులో ఏమీ తేడా లేదు. ఆరోపణలు చేసేస్తారు, విమర్శలు చేస్తారు, సిగ్గు ఎగ్గు లేకుండా మాట్లాడతారు. అసలు నిన్న పెట్టిన ప్రెస్ మీట్ అయితే చంద్రబాబు నాయుడు గారి చరిత్రలో బహుశా అలాంటి ప్రెస్ మీటు ఆయన నలభై ఏళ్ళ నలభై ఐదేళ్ల రాజకీయ జీవితం ఎప్పుడు పెట్టుండరు. మొహాలన్నీ దిగాలుగా పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు మీడియా మీద కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తూ అలా చాలా చిత్రం ఏంటంటే ఆయన ఎవడో ప్రశ్నించకూడదు, ఈ ప్రభుత్వాన్ని ఎవరో ప్రశ్నించకూడదు. ప్రశ్నిస్తే ప్రశ్నించిన ప్రతి ఒక్కడూ వీళ్ళకి శత్రువు కింద స్టాంప్ వేస్తారు. ఇప్పుడు ఆ మీడియా ఏమైనా ప్రశ్నలు వేసింది సాక్షి మీడియా కాదు కదా. ఎవడో మాట్లాడకూడదంటే ఎన్ని లక్షల గొంతులు, ఎన్ని కోట్ల గొంతులు నొక్కేస్తారు మీరు. ఇవాళ చూడండి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ఎలా జరిగిందో ఇబ్రహీంపట్నంలో చూడండి. మొన్న గుంటూరు వెళ్తే జనప్రభంజనం ఎలా వచ్చిందో. మీరు జగన్మోహన్ రెడ్డి గారిని అరచేయి అడ్డుపెట్టి సూర్యుడిని ఆపే ప్రయత్నం లాంటిది ఆయన ఆపాలనుకుంటే దయచేసి ఇలాంటి చౌకబారు ఆరోపణలు, విమర్శలు, ఏదో హార్పిక్ కలిసింది, బాత్రూము కెమికల్స్ అందులో కలిపారనే చౌకబారు ఆరోపణలు మానేస్తే, జంతువులు కొవ్వు కొవ్వు కలిసిందని ఇలాంటి చౌకబారు ఆరోపణలు మానేస్తే మీ హుందాతనం, మీ సీనియారిటీకి విలువ ఉంటుందని చెప్తా ఉన్నాం.